దర్శి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టికి ఈసారి టికెట్ లేదని చెప్పింది అధిష్టానం. మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించింది. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ తాను ఆశించిన ఒంగోలు ఎంపీ స్థానంపై హామీ లభించకపోవడంతో వేరేగూడు వెతుక్కునే పనిలో పడ్డారని ప్రచారం జరుగుతోంది. దర్శిలో తన వర్గీయులతో ఓ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి వచ్చే ఎన్నికల బరిలో ఉంటానని సంకేతాలిచ్చారు. అయితే వేరే పార్టీ నుంచా ఇండిపెండెంట్గానా అనేది త్వరలో స్పష్టత ఇస్తామని చెప్పటం నియోజకవర్గంలో హాట్ టాపిక్ అయింది. నిజానికి మద్దిశెట్టి వేణుగోపాల్ పట్ల ద్వితీయ శ్రేణి నేతల్లో వ్యతిరేకత పెరిగిందని, ఆ కారణంతో అధిష్టానం ఆయన్ని మార్చాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. మద్దిశెట్టి వేణుగోపాల్ కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. గతంలో ఆయనకు కలిసి వచ్చిన కులం ఓట్లు ఈసారి జనసేనకు వెళ్లే అవకాశం ఉండవచ్చని భావించి అధిష్టానం ముందే సర్దుకుంది. దీనికి తోడు గత ఎన్నికల్లో దర్శి సీటును ముందుగా మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి కేటాయించినా అదే సమయంలో ఆయన తండ్రి ఆరోగ్యం విషమంగా ఉండటంతో ఆయన సోదరుడు అనారోగ్య కారణాలతో మృతి చెందటం, ఇలాంటి వ్యక్తిగత కారణాలతో బూచేపల్లి పోటీకి దూరంగా ఉన్నారు. ఆ క్రమంలో సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్కు మద్దతిచ్చారు.